పోలీసుల దౌర్జన్యం
నశించాలి.
పోలీసులు నశించాలి.
పోలీసులు పోలీసులు.
నశించాలి.
ఏమన్నా ఉంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినావు, బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినావు కాబట్టి రాజీనామా చేసి నీకు దమ్ము ధైర్యం ఉంటే మళ్ళా కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడి గెలవాలి తప్ప మా పార్టీ నుంచి గెలిచి వేరే పార్టీలకు పోయి మరి మా ఎమ్మెల్యేలపై ఇట్లా ఈ విధంగా దాడి చేయడం ఏడు వరకు సమంజసం. ఖచ్చితంగా రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో తాండూరులో కూడా అన్ని రకాలుగా ఈ యొక్క కాంగ్రెస్ గుండాలను అడ్డుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాం. జై తెలంగాణ.
పోలీసులు!
వద్దురా నాయనా, వద్దురా నాయనా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
రెడ్డి గారిపై జులుం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మీకు తెలుసు, ఈరోజు మీకు చెంప మీద కొట్టినటువంటి హైకోర్టు మీకు సమాధానం చెప్పకుండా చేతగాక, పరిపాలన చేయడం చేతగాక ఈరోజు ప్రజలు తిరగబడతా ఉన్నారు. అన్నిట్లో ఫెయిల్ అయినటువంటి ఈ రేవంత్ ప్రభుత్వం తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రజలే నామరూపాలు లేకుండా చేస్తారు. మరి ఇప్పుడు ఎక్కడ పోయినా కానీ కేసీఆర్ గారిని ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు. కేసీఆర్ అయితేనే బాగుంటాయని అందరు చెప్తా ఉన్నారు. ఈ యొక్క చేసి ఈ యొక్క నిర్బంధనతోని మమ్మల్ని ఆపలేరు. ఈ యొక్క పాడి కౌశిక్ రెడ్డి గారిని కనీసం పరామర్శించినటువంటి హరీష్ రావు గారికి అరెస్ట్ చాలా సిగ్గుతో కూడుకున్న విషయం. ఎలాంటి బేషరతుగా మన హరీష్ రావు గారిని విడుదల చేయాలని కోరుతూ ఈ యొక్క మా పార్టీ పరంగా తాండూరులో మేము విధంగా హైదరాబాద్ వెళ్తే మమ్మల్ని ఏదైతే అరెస్ట్ చేశారో మేము ఈ యొక్క పోలీస్ దౌర్జన్యాన్ని తీవ్రంగా ఖండిస్తూ మా పార్టీ తరఫున ఎప్పటికీ మేము ప్రజల వెంబడే ఉంటామని.
దౌర్జన్యంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. ఎందుకంటే ఈ రోజు ప్రజాపాలన కాదు రాష్ట్రంలో జరిగేది, దౌర్జన్యం సాగవు. ఎంత నువ్వు పోలీస్ నిర్బంధం చేసినా కానీ కూడా మా బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ కార్యకర్తలు ఆగరు. మిమ్మల్ని ప్రతి ఒక్కదానికి కూడా మేము అడ్డుకుంటాం. ఎందుకంటే ఈ యొక్క గవర్నమెంట్ అన్ని విధాల అన్నిట్లో ఫెయిల్యూర్ అయిన నిర్బంధించాలని చూస్తే రాబోయే కాలంలో మా ప్రభుత్వం కూడా వస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా రాబోయే కాలం ప్రతి దాంట్లో కూడా బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ ముందంజలో ఉండి బీఆర్ఎస్ నాయకులు మేము గెలిపించుకొని తీరుతాం. కాబట్టి జాగ్రత్త సుమా మీరు. ఎందుకంటే పోలీసు వాళ్ళు ఈ విధంగా నిర్బంధించడం వల్ల మంచిది కాదు. రాబోయే కాలంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది, మేము కూడా అప్పుడు మేము చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసి అవకాశం.
ఒకవేళ సిగ్గు, శరము, లజ్జ, దమ్ము ఏమన్నా ఉంటే టిఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరి మరి నిన్న మా యువ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై దాడి చేయడం, ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ఆయన ఇంటికి పోయి దాడి చేయడం, భద్రత లేని రాష్ట్రంగా మారిపోయింది ఈ తెలంగాణ. ప్రజాపాలన అంటివి, ప్రజాపాలన కాదు ఇది, దుర్మార్గన పాలన. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉన్నదా? ఈరోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఈ రాష్ట్రానికి ఏం చేద్దామనుకుండు? ఇంకో బీహారు, లేకుంటే ఇంకో ఉత్తరప్రదేశ్, ఇంకో జార్ఖండ్ లెక్క ఈ తెలంగాణ రాష్ట్రం కూడా చేద్దామనుకునే ఆలోచనలో ఉన్నాడేమో, అందుకోసం ఈ విధంగా ప్రవర్తిస్తుంది. ప్రజలకు ఇచ్చిన మరి ఈ విధంగా చేసుకుంటూ పోతే రాబోయే దినాల్లో తెలంగాణకు అనేక రకాల అన్యాయం జరిగే విధంగా ఉంటాయి. ఇప్పటికే పెట్టుబడులు లేక వచ్చిన పెట్టుబడులన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదనే ఉద్దేశంతో అనేక పెట్టుబడిదారులు ఈ రాష్ట్రం వదిలి వెళ్ళిపోయిన సంగతి కూడా తెలంగాణ ప్రజలందరూ. మీరు ఈ విధంగా దాడులు చేసినట్లయితే మీరు ఈ విధంగా వ్యవహరించినట్లయితే దీనికి రెట్టింపు దాడులు టీఆర్ఎస్ పార్టీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. తెలంగాణ నిన్న ఆంధ్ర గుండాలకు తెచ్చి మా తెలంగాణ ప్రజలపై దాడి చేస్తుందంటే ఇది ఏడు వరకు సమంజసం. ఇందుకోసమా తెలంగాణ తెచ్చుకున్నాం? ఆంధ్ర గుండెలు తెలంగాణ బిడ్డలపై దాడులు చేయనికే తెలంగాణ తెచ్చుకున్నామా? లేకుంటే కాంగ్రెస్ పార్టీ ఏం ఆలోచన చేస్తుంది? ఏ విధంగా ఈ రేవంత్ రెడ్డి మెడలు వంచి ఈ తెలంగాణలో ప్రజాస్వామ్యాన్ని కాపాడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాం.